హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే వంకాయతో నూనె వంకాయ చేశానండి. అసలు వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరు కదా, ఏపీకి కానీ తెలంగాణ కానీ అసలు ఎవరికైనా చిన్నపిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. సో అలాంటి వంకాయతో అయితే నూనె వంకాయ చేశానమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చండి. సో నూనె వంకాయ గుత్తి వంకాయ ఒకటే అనుకోకండి, గుత్తి వంకాయ వేరే నూనె వంకాయ వేరే. గుత్తి వంకాయకి వచ్చి మామూలుగా మసాలాలు సారీ వేరుశనగపప్పు పచ్చెనపప్పు ఈ పప్పులు వేసి చేస్తాం కదా, సో దాన్ని గుత్తి వంకాయ అంటారు. ఇది నూనె వంకాయ అండి. ఓన్లీ మసాలాలు మాత్రమే వేసి ఆ వంకాయలని అయితే నూనెలో ఫ్రై చేశాను అనమాట. ఇదైతే రైస్కి కానీ లేదా చపాతీకి కానీ బిర్యానీ గ్రేవీకి కానీ మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. అంత బాగుంటుందండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఈ ఫుల్ వీడియో చూసే ముందు అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైకు ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు ఇందుకోసం అయితే ముందుగా ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా స్లైస్లుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు టమోటాలని కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మూడు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే మసాలాల కోసం అయితే ఒక చిన్న అంగుళం అల్లము, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగాలు, ఒక ఇలాచి. మసాలాలకైతే ఇవండి. అలాగే వంకాయలను అయితే ఇలాగ నాలుగు పక్షాలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఇక్కడ పచ్చ వంకాయలతో చేయట్లేదు, ఇవి ఎర్ర వంకాయలు అంటారు కదా, సో ఎర్ర వంకాయలతో అయితే చేస్తున్నాను అనమాట. ఈ నూనె వంకాయకి ఎర్ర వంకాయలే మంచి కాంబినేషన్ బాగుంటుంది ఈ వంకాయలతో నూనె వంకాయ చేస్తే. సో చూసుకొని వీటిలో పుచ్చులు ఎక్కువ ఉంటాయండి, చూసుకొని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. అలాగే మసాలా గ్రేవీ కోసం అయితే గ్రేవీ చిక్కదనంగా రావడం కోసం అయితే ఇక్కడ పుచ్చపప్పు అలాగే బాదం పప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. బాదం పప్పులు వచ్చి ఒక నాలుగు తీసుకున్నాను, పుచ్చపప్పు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వీటిని ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుకు ముందుగా అయితే ఒక స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలండి. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ మూడు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత ముందుకైతే అల్లం వేసుకుందామండి. మసాలాలు ఇట్లా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, అందువల్ల మసాలా అయితే ఫ్రై చేస్తున్నాను. అల్లం వేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా మసాలాలకి ధనియాలు, చెక్క, లవంగాలు అవన్నీ వేసేసుకోవాలండి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మసాలా మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. సో అందుకని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మసాలాలు దోరగా వేయించుకోండి. అలాగే మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఇందులోకి మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసి ఒక నిమిషం బాగా కలుపుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకుందాము. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూద్దాము. ఇలా మగ్గాయి కదా. సో ఇలా కలుపుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, సో ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం అనమాట. టమాటాలు కూడా వేసేసుకున్న తర్వాత మనం పచ్చిపప్పు జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసుకుందామండి. పచ్చిపప్పు జీడిపప్పు వేయడం వల్ల మసాలా గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందండి. అందువల్ల అయితే ఈ రెండు యాడ్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. అందుకని వేసాను నేను. టేస్ట్ అయితే బాగుంటుందండి ఈ రెండు వేయడం వల్ల. సో ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు టమోటాలు అవి మగ్గడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుందిలేండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకునేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు అవన్నీ మెత్తగా మగ్గాలన్నమాట. సో అందుకని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఇలా మగ్గిపోయింది కదా. సో ఇలా మగ్గిన తర్వాత ఈ మసాలాలను ఒకసారి కలుపుకొని సపరేట్గా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మసాలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ నుంచి ఫోర్ వరకు నూనె టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ మసాలా దినుసులు వేసుకోవాలండి. అలాగే చెక్క, లవంగ, నాలుగు మిరియాలు అయితే తీసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత పోపు మొత్తం కొంచెం వేగాలన్నమాట.
ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా, సో ఆ వంకాయలను అయితే ఇప్పుడు ఈ నూనెలోకి అయితే వేసేసుకొని బాగా మగ్గించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఇట్లా వంకాయలన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పస్ సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయల్లో సాల్ట్ వేయకపోతే కరుణ వస్తాయండి. కరుణ అంటే చేదు చేదు వస్తాయి వంకాయలు. సో మా సైడ్ కరుణ వస్తాయి అంటారు. సో అందుకని వంకాయలు చేదు రాకుండా అందులో వంకాయలు కూడా నలుపు తిరుగుతాయి అనమాట. సో అలా ఉండకుండా ఉండాలంటే మగ్గించుకునేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటే వంకాయలు ఫ్రెష్గా ఉంటాయి. సో ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిష రెండు మూడు నిమిషాల పాటు వంకాయల్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాము, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, ఇలా మొత్తం మగ్గించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత అయితే ప్రతి వంకాయని ఇట్లా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట, తిప్పుకోవాలి రెండో వైపుకి. వన్ సైడ్ మగ్గుంటాయి కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా బాగా మగ్గించుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుందండి. బిర్యానీ గ్రేవీకి అయితే చాలా అంటే చాలా బాగా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఇంకో వైపు కూడా బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గాయి అనమాట. వంకాయలు అనేది సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది ఆయిల్లో. మళ్ళీ మనం మసాలాలో ఉడుకుతుంది కాబట్టి పూర్తిగా మగ్ ఉడుకుతాయి మసాలాలో. సో అందుకని ఇప్పుడైతే సెవెంటీ పర్సెంట్ మగ్గించుకోండి. ఇప్పుడే మెత్తగా మగ్గిపోతే మళ్ళీ మసాలాలు ఉడికేటప్పుడు వంకాయలన్నీ కర్రీలో కలిసిపోతాయి అన్నమాట, చెదరు చెదరు అయిపోతాయి. అట్లా ఉండకుండా ఉండాలంటే వంకాయని సెవెంటీ పర్సెంట్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో మనం మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్ మసాలా పేస్ట్ అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకొని మసాలా మొత్తం బాగా మగ్గించుకుందామండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం తీసుకుందాము. కారం మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, సో అందుకని రెండు టేబుల్ స్పూన్లే తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలంతా ఈ పొడులంతా మసాలాలోకి కలుపు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మాత్రం మంట లో ఫ్లేమ్లో పెట్టి మసాలాను సన్న సెగ మీదే బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. చూసారు కదా, మసాలాలన్నీ బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయింది. మన ప్యాన్కి మసాలా అంటుకోకుండా సపరేట్ అవుతుందండి. అట్లా అయినప్పుడు మసాలా బాగా మగ్గినట్టు అర్థము. చూసారు కదా, ఇలా బాగా మసాలా అంతా మగ్గిన తర్వాత మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం కదా వంకాయలు, వంకాయలన్నీ అయితే ఇందులో వేసేసుకుందాము. ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మసాలా మొత్తం వంకాయలకు పట్టేటట్టు నెమ్మదిగా స్లోగా ప్రతి వంకాయని కలుపుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలండి. లేకపోతే వంకాయలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా వంకాయలకి మసాలా మొత్తం పట్టేదాకా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పటి నుంచి కర్రీ పూర్తి అయ్యేదాకా మంట లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని, అంటే అడుగున మసాలా ఉంటుంది కదా, సో అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే అవసరం ఉండదు. ఆల్రెడీ మనం నూనెలో మగ్గించుకున్నాం కాబట్టి వంకాయలు ఇంకా థర్టీ పర్సెంట్ మగ్గి ఉడికితే సరిపోతుంది కాబట్టి ఈ వాటర్ సరిపోతుందండి. ఇట్లా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి కర్రీ మొత్తం. ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి, అయితే అడుగంటే అవకాశం ఉండి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు కలుపుకు మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత అయితే ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అయింది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంకా ఫైనల్గా అయితే మనం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
అంతే అండి, మన నూనె వంకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. బిర్యానీకి కానీ చపాతీ కానీ ఇది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు, అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా అంటే చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా మరెన్నో వంటలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ వీడియో ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నూనె వంకాయ అయితే రెడీ అయిపోయిందనమాట.